నాలుగో విషయం నాలుగో విషయం మీరు చూడగలిగితే యిర్మీయా గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదహారు వచనం.
సైన్యములకు అధిపతియగు యెహోవా
సైన్యములకు అధిపతి యొక్క యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఇలాగు సెలవిచ్చుచున్నాడు, మీకు ప్రవచనములు ప్రకటించు
మీకు ప్రవచనములు ప్రకటించు
ప్రవక్తల మాటలను ఆలకింపకుడి,
ప్రవక్తల మాటను ఆలకింపకుడి.
వారు మిమ్మల్ని భ్రమ పెట్టుదురు
గమనించండి మాట, వారు మిమ్మలను భ్రమ పెట్టెదరు.
భ్రమ పెట్టుదురు.
భ్రమ పెట్టే బోధ అన్నమాట. భ్రమ పెట్టడం అంటే భయపెట్టడం, భ్రమ పెట్టడం అంటే మాయ చేయడం, భ్రమ పెట్టడం అంటే మోసం చేయడం. ప్రేమైన దేవుని వర్లరా, అంటే బోధలో మోసం ఉందా? బ్రో బోధలో మాయ ఉందా? బోధలో ప్రమాదం ఉందంటే ప్రియులరా, బోధలో ప్రమాదం ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. మరొక మాట మీరు చూడగలిగితే మొదటి తిమోతి పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి రెండు వచనాలు గమనించండి.
అయితే
మాట సంగమా దయచేసి గమనించండి. అయితే కాడవరి దినములలో
కడవరి దినములలో అబ కొందరు అబద్ధికుల వేషధారణ వలన
కొందరు అబద్ధీకుల వేషధారణ వలన
మోసపరచు ఆత్మల యందును
మోసపరచు ఆత్మల యందు, గమనించండి మాట, దయచేసి గమనించండి, దయ్యముల బోధ యందు లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులు అగుదురని ఆత్మ తేటగా చెప్పుతుంది.
దయ్యముల బోధ యందును లక్ష్యముంచి విశ్వాస భ్రష్టులు అగుదురని ఆత్మ తేటగా చెప్పుచున్నాడు.
అంటే బోధలో ఏ బోధ ఉందంట? దయ్యముల బోధ. ఈ బోధ ఎలాంటిదంటే ఏమంటే భ్రమపరిచే బోధ, భ్రష్టుపరిచే బోధ. ఇది దేవునికి వ్యతిరేకమైన బోధ. ఒక మాటలో చెప్పాలంటే దేవునికి ఆయాసకరమైన బోధ. ప్రేమైన దేవుని వార్లరా, మీకు తెలుసండి ఏమండి ఈ రోజుల్లో ఎలాంటి బోధలు ఉన్నాయంటే, మీకు యేసు ప్రభు పరలోకములో పుట్టినవాడంట. ఎవరు చెప్పండి ఆయన? యేసు ప్రభు ఎవరు చెప్పండి? పరలోకములో తండ్రి అయిన దేవునికి పుట్టినవాడు. అంటే ఒక తల్లి తన బిడ్డను ఎలాగైతే కంటుందో యేసు ప్రభుని కూడా పరలోకంలో తండ్రి కన్నాడంట. ఇలాంటి బోధలు విన్నారా అమ్మ? విన్నారా? వాళ్ళు కూడా వచ్చి ఇక్కడ బోధించారు అనుకోండి, సార్ మీరు చెప్పేదంతా తప్పే, వీళ్ళు చాలా అద్భుతంగా బోధిస్తున్నారు సార్, మీరే చెప్తారు నాకు. ఎందుకు తెలుసా? అది భ్రమపరిచే బోధ. రెండోది, మరి కొంతమంది ఏమంటున్నారు తెలుసా? యేసు ప్రభు దేవుడే కాదట. ఎవరు కాదట ఆయన? యేసు ప్రభు దేవుడు కాదు. ఆయన చెప్తున్నాడు, యేసు ప్రభు దేవుడని మీరు బైబిల్లో చూపిస్తే ఒక వచనానికి ఒక లక్ష రూపాయలు ఇస్తాడంట ఆయన. ఏమి ఇస్తాడు చెప్పండి? యేసు ప్రభు దేవుడని బైబిల్ గ్రంథంలో చూపిస్తే ఒక వచనానికి లక్ష రూపాయలు ఇస్తాడంట ఆయన. ఇలాంటి బోధలు, ప్రమాదకరమైన బోధలు, భిన్నమైన బోధలు, ఒక మాటలు చెప్పాలంటే దయ్యపు బోధలు మన చుట్టుపక్కల ప్రాంతాలలో తిరుగుతూనే ఉన్నాయి ప్రేమైన దేవుని వార్లరా. ఇది ఏమండి సంఘానికి ఏమండి ప్రమాదకరమైన బోధ. ఇది సార్వత్రిక సంఘానికి ఇది ప్రమాదకరమైన బోధ. ఇది దేవుని రాజ్యానికి ఆటంకపరిచే బోధ.
ఏమండి, ఆరోగ్యకరమైన బోధలో సిలువ ఉంది, ఆరోగ్యకరమైన బోధలో యేసు రక్తం ఉంది, ఆరోగ్యకరమైన బోధలో సువార్త ఉంది, ఆరోగ్యకరమైన బోధలో శ్రమ ఉంది, ఆరోగ్యకరమైన బోధలో బాధ ఉంది, ఆరోగ్యకరమైన బోధలో హింస ఉంది, ఆరోగ్యకరమైన బోధలో ఏమండి శిష్యులు, విశ్వాసులు, ప్రజలు క్రీస్తు కొరకు బలియాగమయ్యారు. అయితే ఇక్కడ గమనించండి, ప్రమాదకరమైన బోధలో కళలు కనబడుతున్నాయి, ప్రమాదకరమైన బోధలలో అద్భుతాలు కనబడుతున్నాయి, ప్రమాదకరమైన బోధలలో ఏమండి కథలు కనబడుతున్నాయి, ప్రమాదకరమైన బోధలలో భ్రమపరిచే బోధలు కనబడుతున్నాయి. ఈ బోధలు ఎక్కడ విన్నా ఎక్కడ కనబడినా దాన్ని నమ్మద్దు అని వాక్యం సెలవిస్తుంది.